బషీరాబాద్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ కార్యాలయంలో బషీరాబాద్ మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షుడిగా కొనిగేరి నరసింహులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎంఎస్పీ జిల్లా ఉపాధ్యక్షులు బి కృష్ణమాదిగ ఆధ్వర్యంలో స్థానిక బషీరాబాద్ మండల కేంద్రంలో సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఆనంద్ మాదిగ, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మల్లికార్జున మాదిగ హాజరై మాట్లాడారు. ఫిబ్రవరి ఏడున జరగబోయే లక్ష డప్పులు వేయి గొంతుకలచే మాదిగల మహాప్రదర్శన విజయవంతం చేయుటకు మాదిగ ఉపకులాలు మరియు డప్పు కళాకారులు, కవులు, రచయితలు అందరినీ ఏకం చేసే ఫిబ్రవరి ఏడున జరగబోయే మహాప్రదర్శనను బషీరాబాద్ మండలము భాగస్వామ్యం కావాలని, దానికి అనుగుణంగా కమిటీలు నిర్మాణం జరగాలని సూచనలు చేస్తూ మండల కమిటీగా ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు మల్లికార్జున మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అన్నో మాదిగన్నా.
నీ హక్కు పిలుస్తున్నదే అనో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అనో మాదిగన్న.
ముప్పై ఏళ్ల పోరాటములో ముప్పై ఏళ్ల పోరాటములో జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించ నడవాలి,
ఎదిరించా నడవాలి, ఎదిరించా నడవాలి, ఎదిరించా నడవాలి.
పల్లె పల్లె మాదిగన్న డప్పు సంకనేసుకొని ఏబిసిడి పోరులో నాడుగు ముందు వెయ్యాలని,
అడుగు ముందు వేయాలని, అడుగు ముందు వేయాలని.
నీ డప్పు పిలుస్తున్నదో అన్నో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అన్నో మాదిగన్న,
నీ డప్పు పిలుస్తున్నదే అనో మాదిగన్న, దండోర పిలుస్తున్నదే అనో మాదిగన్న.
నీ చిట్క పిలుస్తున్నదే అన్నో మాదిగన్న, నీ కోల పిలుస్తున్నదే అన్నో మాదిగన్న,
నీ పిలుస్తున్నదే అనో మాదిగన్న, నీ కోల పిలుస్తున్నదే అనో మాదిగన్న.
నీ డప్పు పిలుస్తున్నదే అన్నో మాదిగన్న, నీ కులం పిలుస్తున్నదే అన్నో మాదిగన్నా.
నీ డప్పు పిలుస్తున్నదే అన్నో మాది అన్న, నీ కులం పిలుస్తున్నదే అన్నో మాది అన్న.
ఈ విధంగా మరి సభాధ్యక్షుడు తమ్ముడు వికారాబాద్ జిల్లా ఆనంద్ మాది గారు మాట్లాడాల్సిన వారు.
మన మజేటన్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా జాతీయ నాయకుడు మల్లేటన్న గారికి, మన వికారాబాద్ జిల్లా ఎంఎస్పి జిల్లా అధ్యక్షుడు ఆనంద్ కుమార్ అన్న గారికి, ఆనంద్ గారికి, మన రిజర్వేషన్ అయితేనే ఈ మాదిగలకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఈ రిజర్వేషన్ విభజిస్తేనే ఏ ఒక్క కులమే అనుభవిస్తున్నది కాబట్టి ఈ పదిహేను శాతం యాభై తొమ్మిది కులాలకు, మాదిగ మాదిగ కుల ఉపకులాలకు సమాజానికి చాలా దూరం ఉండరు. మాకెందుకు లేదు చదువు, మాకెందుకు విద్య, మాకెందుకు రాజకీయం అనుట్లా యాభై తొమ్మిది కులాల చాలా వెనుకబడి సమాజానికి దూరం ఉన్నారని మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల నుంచి పదిహేను శాతం రిజర్వేషన్ చేస్తే ఏ అందరికి కూడా మేలు జరుగుతుంది, సమాజంలో అందరికీ బాగుపడతారని మందకృష్ణ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు వీళ్ళకి అందుతలేవు. వీళ్ళు సామాన్య ప్రజలు ఇంకా అడవిల పంటు ఇంకా ఏం సమాజంలో ఏం ఉన్నారు, వీళ్ళకి విభజిస్తేనే మాకు వీళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళు కూడా అవసరం ఉంటుంది, వాళ్ళు కూడా రాజకీయ నాయకులు అయితే వాళ్ళు విద్యావంతులు అవుతారని మందకృష్ణ ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు. పోరాడితే మన
ఇప్పుడు అన్నగారు పెద్ద ఎత్తున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడున మనం జయప్రదం చెయ్యాలని ఒక మాదిగ బిడ్డలు మనమందరం కలిసి ఈ ఉద్యమాన్ని మనం ఒక ఉధృత రూపంగా చూపెడితేనే అసెంబ్లీలో కానీ లేకపోతే కేబినెట్లో కానీ నిర్ణయం తీసుకునే ముఖ్యమంత్రి గారికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ పొద్దుటినాడు మనం ఇదే విధంగా సైలెంట్ గా ఎవరో చేస్తారు ఎవరో పోతారు ఉద్యమాన్ని జరుగుతున్నది అంటే ఇన్ని రోజులు అనుకున్నాం. కాదు, ముప్పై సంవత్సరాలు కష్టపడ్డ అన్న ఫలితము ఇది లాస్ట్ ఉద్యమం. కానీ మనం అందరము ఇక్కడ ఉన్న మండల్ బషీరాబాద్ మండలకు అన్నకు మనం స్వాగతం పలికి ఇంత ఈ రాత్రి అయినా అని గిట వీళ్ళు ఈ అవకాశం ఇచ్చినందుకు మనందరికీ ఈ అవకాశంతో అందరికీ తెలపడానికి ఈ కళా బృందం ద్వారా వచ్చినట్టు మా మండల తరపు నుంచి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ ఈ అవకాశాన్ని చిన్న అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని జై జై మాదిగా, జై జై మాదిగా.